నెల్లూరు కోటమిట్ట అమేనియా మసీద్ నందు SANA ఫ్యాషన్ వేర్ షాపును ప్రారంభించిన మదీనా వాచ్ అధినేత గ్రూప్ షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించడం జరిగింది. SANA ఫ్యాషన్ వేర్ షాప్ అధినేత అస్మా షఫీ ఘనంగా ఇంతియాజ్ గారికి శాల్వాలతో, బొకేలతో సత్కరించడం జరిగింది. అనంతరం ఇంతియా సార్ మీడియాతో మాట్లాడుతూ, రంజాన్ మాసం సందర్భంగా SANA ఫ్యాషన్ వేర్ షాప్ ప్రారంభించడం, అందులో రంజాన్ సందర్భంగా 25% డిస్కౌంట్ కూడా ఇస్తున్నామని మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో మదీనా వాచ్ గ్రూప్ అధినేత షేక్ ఇంతియాజ్ గారితో పాటు వారి కుమారులు షేక్ ఉస్మాన్, షేక్ సాహెబ్ పాల్గొనడం జరిగింది షాప్ అధినేతలు వారందరికీ ఘనంగా సత్కరించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
बहुत अच्छा है కలెక్షన్, చాలా బ్రహ్మాండంగా ఉంది. షిఫాన్ కాటన్ పోతే. ఈరోజు SANA ఫ్యాషన్ వేర్, ఇది కూడా అమీనియా మస్జిద్ ఎదురుగానే కోటమిట్ట. ఇక్కడ ఉండే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఏంటంటే బ్రైడల్ కలెక్షన్. ఎవరైతే పెళ్లి కూతురు రెడీ అవ్వాలా, వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్, అదేవిధంగా మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ ఫంక్షన్స్ ఉన్నాయి, ఆ ఫంక్షన్స్కి మంచి, ఇప్పుడు రంజాన్ పండుగ వచ్చింది, లేకుంటే ఏదైనా పెద్ద మ్యారేజ్కి వెళ్ళాలా, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలంటే పంజాబ్ డ్రెస్సెస్కి అయితే కానీ, అదేవిధంగా ఘాగ్రాలు అయితే కానీ, అదే షరారాసు, ప్రతి ఒక్కటి బ్రైడల్ కోసం ఎక్స్క్లూజివ్ లేడీస్ వేర్. అసలు ఐటమ్ అయితే కనిపిస్తుంది చూడండి, ఫుల్ మీకు కావాల్సినంత కలెక్షన్ బ్రహ్మాండంగా ఉంది. ఇంకా చాలా న్యూ మోడల్స్ కూడా వస్తున్నాయంట రేపు ఎల్లుండిలో కూడా. అయ్యా, ఇక్కడ ఉండే స్పెషల్ ఏంటంటే ప్రతి ఒక్కటి హ్యాండ్ మేడ్, ప్రతి ఒక్క ఐటము హ్యాండ్ మేడ్. మీకు ఘాగ్రాలు అయితే కానీ, పంజాబ్ డ్రెస్సెస్ అయితే కానీ SANA ఫ్యాషన్ వేర్కి రావాల్సిందే. ఎక్స్క్లూజివ్ ఐటమ్స్. ఇప్పుడు మీకు మనం మెయిన్లో ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే ఒకసారి ట్రంక్ రోడ్కి పోతాం, మినీ బైపాస్కి పోతాం అని అటు ఆలోచిస్తారు. అలా కాకుండా కోటమిట్టలో కూడా ఉన్నాయి వెరైటీస్. వాళ్ళు ఏంటంటే తక్కువ రేట్లో ఇక్కడ పెట్టున్నారు. మెయిన్ అంటే మనం ఇప్పుడు ప్రైజెస్ ఎక్కువ అయిపోతాయి మినీ బైపాస్ సైడ్ అట్లా పోతే, మన ఈ సైడ్ వేసుకుంటే మీరు అందరికీ తక్కువ ధరలో అందించవచ్చు అని చెప్పేసి ఆ ఒక్క ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఐటమ్స్ అయితే అద్భుతము, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఆఫర్ కూడా ఉందా? ఇక్కడ కూడా 25% ఆఫర్ ఉందంట. ఇది కూడా రంజాన్ కంప్లీట్ అయ్యే వరకు ఆఫర్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ లేడీస్ ఒకసారి విచ్చేయండి. వీళ్ళు అదేవిధంగా ఎవరికైనా కావాలంటే కూడా ఇప్పుడు మీరు రాలేని పక్షంలో వీళ్ళు కూడా ఐటమ్ హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నారు.
ఆ హోమ్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు వాట్సాప్ కాల్ కూడా చేయవచ్చు. మీకు ఐటమ్స్ అన్ని చూపిస్తారు. దాంట్లో మీరు నచ్చినవి తీసుకోవచ్చు. వీళ్ళది ఓన్ ఫేస్బుక్ కూడా ఉంది, వీళ్ళది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. దాంట్లో కూడా మీరు SANA ఫ్యాషన్స్ వేర్ అని చెప్పేసి మీరు కానీ సెర్చ్ చేస్తే వీళ్ళ ఐటమ్స్ అన్ని కనిపిస్తాయి. దాంట్లో కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. మీకు డెలివరీ, హోమ్ డెలివరీ కూడా ఫ్రీ ఉంటుంది. అదేవిధంగా మీకు రంజాన్లో 25% అనేది అది ఒక ప్రత్యేకత ఈ షాప్కి. మీరు ఒకసారి విచ్చేసి ఈ షోరూమ్ని బాగా సక్సెస్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
कोटामिट्टा मदीना सेंटर में हमारे पास सारे new collection, party wear, daily wear, ghagras, hand work, three piece set सब भी मिल जाता आपको.
घर को भी डिलीवरी फैसिलिटी.
ఇంటికి కూడా మీకు డెలివరీ ఇస్తాము. వాట్సాప్లో కూడా చూపిస్తాము. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది.
అంటే ఫోన్ నెంబర్ बोला.
మా ఇంతియాజ్ సారు పిలవగానే వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదములు సార్.
तुम्हारा సెల్ నెంబర్ बोला.
మా సెల్ నెంబర్ కాంటాక్ట్ చేయాలంటే వాట్సాప్ నెంబర్ 7306768443. Thank you అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.